రాముడు సీత చక్కని జంట. 14 ఏళ్ళు సీత వనవాసం చేసింది, రాముడు చేశారు. కానీ రాముడు ఇంకో పెళ్లి చేసుకోలేదు. సీత కన్నెత్తి కూడా ఇంకో మొగుడు వైపు చూడలేదు. కానీ ఇప్పుడు అలాంటి జీవితాలు లేవు. మీరు అనొచ్చు వాళ్ళు దేవుళ్ళు అని. దేవుళ్ళకైనా హృదయం చలిస్తుంది. తను ఇలా చేసింది, నేను ఎందుకు ఇలా ఉండాలి అని సీతమ్మకే అనిపించవచ్చు, నా భర్త నన్ను అనుమానం పడ్డాడు, నన్ను వదిలేశాడు అని. కానీ సీతమ్మ అలా రామయ్యని అలా అనుకోలేదు, అర్థం చేసుకుంది. రామయ్య కోసమే ఇద్దరు చూస్తూ ఉంది. అది సీతమ్మ గొప్పతనం, అలాగే రామయ్య గొప్పతనం కూడా. కానీ ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఎవ్వరూ అలా లేరు, అలానే మగవాళ్ళు కూడా లేరు. చిన్న గొడవ వస్తే చాలు ఏకంగా విడిపోతున్నారు. ఆడది ఆది పరాశక్తి అంటారు, కానీ అప్పుడు ఈ ఆడవాళ్ళకి అసలు ఓపికే ఉండట్లేదు. ఏ విషయంలోనైనా సర్దుకుపోయే గుణమే రావట్లేదు. అలాగే మగవాళ్ళకి కూడా సర్దుకుపోయే గుణమే రావట్లేదు. అందుకే ఇప్పుడు పెళ్ళిళ్ళు పటాకులు అవుతున్నాయి. ప్రేమ పెళ్ళిళ్ళైనా, తల్లిదండ్రులు చూసి పెళ్లి చేసిన సంబంధాలైనా ఏవి కూడా నిలబడటం లేదు.